మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ అవకాశాన్ని కల్పిస్తున్నాం. తెలంగాణ, రాయలసీమ, ఇంకా వేరే స్టేట్, అదర్ స్టేట్ వాళ్ళకు కూడా మేము ఇక్కడ అవకాశాన్ని కల్పిస్తాం. మీలో ఉన్న కళని, నైపుణ్యాన్ని మా స్టూడియోకి వచ్చి అందరికీ మీరు తెలిసే ప్రయత్నంగా ప్రయత్నపూర్వకంగా మేము ఈ అవకాశాన్ని కల్పిస్తున్నాం. కాబట్టి ఇంకా ఎవరైనా పాటలు పాడాలి, ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కింద స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్కి సంప్రదించి మీ వివరాలు మాకు పంపించండి. మేము ఖచ్చితంగా కాంటాక్ట్ అవుతాం, మీకు అవకాశాన్ని కల్పిస్తాం. ఈ అవకాశాన్ని మీరందరూ సద్వినియోగపరచుకోగలరని.
నమస్తే మేడం, నేను ఇంత దూరం వచ్చి ఇంత దూరం ట్రావెల్ చేసి అన్న అనుబంధాన్ని గ్రహించాను, అన్న మంచితనాన్ని నేను చొరగొన్నాను. ఖచ్చితంగా అన్న కోసము, నా కోసము, స్టూడియో కోసము ఖచ్చితంగా నాకు వచ్చిన పాటలన్నీ తెచ్చి ఇక్కడ పాడి ఖచ్చితంగా జనాల కోసము మనం ఇంట్రెస్ట్గా తీసుకొని అందరికీ పంపిస్తాం. ఆ తెలంగాణ, రాయలసీమ, ఆ ఉత్తర కోస్తా అన్ని దిక్కుల మన పాటలు వ్యాపించేట్లుగా మన స్టూడియో మంచి గుర్తింపు తెచ్చుకునేట్టుగా మన రామన్న గారిని నేను కూడా ఒక అగ్రస్థానంలో చూస్తాను. అన్న నాకు అవకాశం ఉంది, నాకు కూడా కొంచెం మంచి అవకాశం కల్పిస్తారు. ఆ ఈ ఈ విధంగా చేస్తున్నందుకు ఆ, చిత్తూరు జిల్లా వాసులకు, వన్ not six రాముడి గారి పల్లి పులిచెర్ల మండల వాసులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన ఊరి నుంచి ఇక్కడ వచ్చి పాడుతున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అందరూ ఆదరించండి. చిత్తూరు జిల్లా పుత్తూరు తాలూకా మదిలో రేణిగుంట సంత. చిత్తూరు జిల్లా పుత్తూరు తాలూకా మదిలో రేణిగుంట ఆరేటి గుంటలో జరుగుతున్నది శనివారము సంత. ఆరేటి గుంటలో జరుగుతున్నది శనివారము సంత. చిత్తూరు జిల్లా పుత్తూరు తాలూకా మధ్యలో రేణిగుంట ఆరేటి గుంటలో. నేటి భారతం ఇలా జరుగుతున్నది, నేల తల్లి రక్తంలో పొరులుచున్నది. నేటి భారతం ఇలా జరుగుతున్నది. నే మధుర మధురంగా మనయోధ్య ప్రేమ మధురంగా మన గోపాల.
హాయ్, నమస్తే. పాలమూరు పల్లె జానపదం జల్లుమంది యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. పాలమూరు పల్లె జానపదం యూట్యూబ్ ఛానల్లో ప్రాచీన కళలు కనుమరుగు కాకుండా మన స్టూడియో ద్వారా చేస్తున్న ప్రయత్నంలో భాగంగా ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా నుంచి ఒక అన్న మన స్టూడియోకి రావడం జరిగింది. మరి అన్న అంత దూరం ట్రావెల్ చేసి ఒక ఒక రోజంతా ట్రావెల్ చేసి ఇక్కడికి వచ్చారు. మరి అన్న మంచి మంచి పల్లె గీతాలు, జానపదాలు తీసుకొని మన కోసం రావడం జరిగింది. అన్న ఏ సాంగ్స్ పాడతాడు, ఎలాంటి పాటలు మన ముందు ఉంచుతాడు అనేది అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే, ఎక్కడి నుంచి వచ్చారు?
నమస్తే అమ్మా. నేను ఆంధ్రప్రదేశ్ చిత్తూరు జిల్లా పులిచెర్ల మండలము, Mangalampeta post, one nought six Ramireddy Garipalli. నా పేరు రాధాకృష్ణ.
చా చాలా దూరం నుంచి వచ్చారు.
అవునమ్మా.
చాలా మంచి పేరు కూడా. అన్న ఏ సాంగ్స్ పాడతారు మరి?
నేను పల్లె గీతాలు పాడతానమ్మా.
అక్కడ ఆంధ్రాలో పాడుకునే మంచి పల్లె
ఆంధ్రాలో పాడుకునే ఒక ఆవుల కాడ, గొర్రెల కాడ, చెట్ల కాడ, చేన్ల కాడ పాడుకునే ఒక పల్లె గీతాలని పాడతానమ్మా.
తప్పకుండా మంచి మంచి పాటలు పాడి మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకు వినోదాన్ని పంచాలి. చాలా చక్కటి గీతాలు మా ముందుంచాలి.
అలాగే అమ్మా, తప్పకుండా అమ్మా,
ఆంధ్రాలో ఉండే మంచి సాహిత్యాన్ని, మంచి పల్లె పాటలను, ఒక మంచి పాటను ఆలాపించండి.
తప్పకుండా అమ్మా. పొద్దు ముల్లి చాబరడిక్కారెడ్డి కూతురు గడ్డికొచ్చ వంగదీరా మంగ పొదలోకి, ఓ నాగిరెడ్డి వంగదీరా మంగ పొదలోకి. పొద్దు ముల్లి చాబరడిక్కారెడ్డి కూతురు గడ్డికొచ్చ, పొద్దు ముల్లి చాబరడిక్కారెడ్డి కూతురు గడ్డికొచ్చ వంగదీరా ఆ వంగదీరా మంగ పొదలోకి, ఓ నాగిరెడ్డి వంగదీరా మంగ పొదలోకి, వంగదీరా మంగ పొదలోకి, ఓ నాగిరెడ్డి వంగదీరా మంగ పొదలోకి. అందమైన చిన్నదాన్ని పొందుబారి ఉన్నవాన్ని, అందమైన చిన్నదాన్ని పొందుబారి ఉన్నవాన్ని, సందు చూసి అబ్బబ్బా సందు చూసి అరరే సందు చూసి సాగనీయరా, ఓ నాగిరెడ్డి అందమంతా రగించరా. సందు చూసి సాగనీయరా, ఓ నాగిరెడ్డి అందమంతా రగించరా. పొద్దుములి చాబరడిక్కారెడ్డి కూతురు గెడ్డికొచ్చ, పొద్దుములి చాబరడిక్కారెడ్డి కూతురు ఊరికెట్టుకొచ్చా వంగదీరా అబ్బబ్బా వంగదీరా మంగ పొదలోకి, ఓ నగిరెడ్డి వంగదీరా మంగ పొదలోకి.
అండ్ ఇంకా భక్తి పాటలు ఏమన్నా పాడతారా మామూలుగా?
భక్తి పాటలు కూడా పాడతాను.
ఉమ్. అట్లాంటి మంచి ఒక భక్తి గీతాన్ని ఆలపించండి.
Okay, thank you. కొండ కొండ కొండల నడుమా కొండల్లా నడుమా కోనేటి రాయుడా నువ్వు కొలువై ఉన్నావా. కొండ కొండల నడుమా కొండల్లా నడుమా కోనేటి రాయుడా నువ్వు కొలువై ఉన్నావా. కొండ కొండల నడుమా కొండల్లా నడుమా కోనేటి రాయుడా నిన్ను కొలచినావయ్యా. వకులా కుమారా నీకు వందనాలయ్యా, వకులా కుమారా నీకు వందనాలయ్యా, దేవాది దేవా నీకు దండాములయ్యా. కొండ కొండల నడుమా కొండల్ల నడుమా కోనేటి రాయుడా నిన్ను కొలసినామయ్యా. ఏడు కొండలపైన వెలసినావయ్యా, ఆ బంగారు కొండ పైన కొలువై ఉన్నావా. ఏడు కొండలపైన వెలసినావయ్యా, ఆ బంగారు కొండ పైన కొలువై ఉన్నావా. ఆ రతనాల కొండ పైన నిలవై ఉన్నావా. కొండ కొండల నడుమా కొండల్లా నడుమా కోనేటి రాయుడా నువ్వు కొలువైనావయ్యా.
సూపర్. భక్తి గీతాలు కూడా చాలా చక్కగా పాడుతున్నారు. చాలా చక్కటి గాత్రం ఇది, చాలా చక్కగా పాడుతున్నారు.
Thank you మా.
ఇంకా మీరు ఎంతమంది మీకు పిల్లలు?
నాకు ఒక అబ్బాయి, నాది లవ్ మ్యారేజ్.
ఉమ్.
ఒక అబ్బాయి ఒక అమ్మాయి,
ఉమ్.
ఇద్దరిది ఒకే పల్లి,
అంటే ఒకటే ఊరు మీ భార్యది మీది?
ఒకటే ఊరు.
ఆ.
ఒక రెండిండ్ల కవతల వాళ్ళ ఇల్లు, రెండిండ్లకి యువతల మా ఇల్లు.
అంటే మీకు ఎలా పరిచయము, ఎలా పరిచయం, ప్రేమ ఎట్లా పుట్టింది మీ ఇద్దరి మధ్య?
మా భార్య నాకన్నా ఒక ఆరేడు సంవత్సరాలు చిన్నది.
ఆ. ఉమ్.
ఆమె నీళ్లకు మా ఇంటి దావని పోవాలి. అప్పుడు బోరు కొట్టేది పంపు, అక్కడ నుంచి నీళ్లు తీసుకొని మా ఇంటి దావనే పోవాలి.
ఉమ్. పంపు ఉమ్. ఉమ్.
నేను తమాషగా నాకు మరదాలు కావాలా, మామ కూతురు అత్త కూతురు అని వరసైన పాప కాబట్టి తమాషగా ఎప్పుడన్నా ఏడిపిస్తా ఉండేవాడిని.
ఉమ్. వరసైనది. ఉమ్. ఉమ్. అచ్చా. ఉమ్.
అలా మా ఒక పరిచయము ప్రేమగా మారింది.
ఉమ్.
పెద్దలు ఒప్పుకోకపోయినా ఖచ్చితంగా మేమిద్దరం పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాము.
హ్మ్.
గాంధర్వ వివాహం చేసుకున్నాము.
వావ్! అంటే మీరు ఆంటీని చూసి నీళ్ళకు వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు చూసి
అవునవును, ఖచ్చితంగా.
మరి తను వెళ్ళి పోయి వచ్చే దారిలో ఏమన్నా పాట ఇట్లా ఏమన్నా పాడిండ్రా? అంటే ఆమె మీద ఇంట్రెస్ట్ తోనా, ప్రేమతో ఏమన్నా పాటలు రా
చాలా చాలా. ఎందుకంటే ఆమె ఎప్పుడైనా ఊరికి నాకు తెలియకన్నా బంధువుల ఇళ్ళకి పోయి ఆమె రావడానికి లేట్ అవుతే నేను బస్సు కల్లా చూసుకొని ఉండేవాడిని.
ఉమ్, ఉమ్, ఆ,
ఈ బస్సుకు వస్తుందేమో, ఈ బస్సుకు వస్తుందేమో అనుకొని చూసుకొని ఆమె కోసం నేను పాడేవాడిని.
ఉమ్, వావ్, అద్భుతం.
బస్సు బస్సు చూశానేవో బంగారు బొమ్మ, నువ్వు వస్తావని నువ్వు పోలిస్తావని రాలేదే ఓయమ్మ, నా మనసే ఊగిందే ఓ బంగారు బొమ్మ, ఓ బంగారు బొమ్మ. బస్సు బస్సు చూశానే ఓ బంగారు బొమ్మ, నువ్వు వస్తావని నువ్వు పోలిస్తావని రాలేదే ఓయమ్మ, నా మనసే ఊగిందే ఓ బంగారు బొమ్మ, ఓ బంగారు బొమ్మ, ఓ ముత్యాల కొమ్మ, ఓ మురిపాల రెమ్మ. అమ్మ పల్లి బస్సు చూశానే ఓ అమ్మాడి, నేనెంతో ఆశపడ్డానే. అమ్మ పల్లి బస్సు చూశానే ఓ అమ్మాడి, నేనెంతో ఆశపడ్డానే. భారతి బస్సు చూశానే ఓ అమ్మాడి, నేనెంతో బాధపడ్డానే. బస్సు బస్సు చూశానే ఓ బంగారు బొమ్మ, నువ్వు వస్తావని నువ్వు తోలిస్తావని రాలేదే ఓయమ్మ, నా మనసే ఊగిందే ఓ బంగారు బొమ్మ, ఓ బంగారు బొమ్మ, ఓ ముత్యాల కొమ్మ, ఓ మురిపాల రెమ్మ.
వావ్, అద్భుతం. మీ ప్రేమ చాలా, అంటే ఆమె మీద ఉన్న ప్రేమని ఇంత పాట రూపంలో మీరు మాకు చాలా చక్కగా వర్ణించారు. చాలా అద్భుతం తాత.
చాలా చాలా thank you మా, Thank you మా.
ఏం చేస్తుంటారు మీ వైఫ్ గారు?
మా వైపు గారు అంగన్వాడీలో ఆయమ్మగా పనిచేస్తారు.
ఉమ్, ఉమ్,
పిల్లలు తీసుకోవడము, పిల్లలు తీసుకురావడం, భోజనాలు వండి పెట్టడం పది మందికి.
ఉమ్, ఉమ్.
అలా అంగన్వాడీలో.
మీరు అక్కడ ఏం చేస్తుంటారు? వ్యవసాయం చేస్తారా? మీరు ఏదన్నా లేదన్నా వర్క్ చేస్తుంటారా?
నాకు కొద్దిగా పొలం ఉంది, మామిడి చెట్లు పెట్టుకుని ఒక వంద చెట్లు ఉంటాయి, వంద చెట్లు పైన కూడా ఉండొచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అవి చూసుకొని నేను ఏదో చిన్న కూలి పనులు, ఏదో ఏ పని ఉంటే ఆ పనికి పోయేవాడిని. నా జీవనం కోసం, బిడ్డలు సాక్కోవడం కోసం అమ్మాయిని ఎంఎస్సి బీడీ చేయించాను.
ఉమ్,
ఎంఎస్సి చేసిన అబ్బాయికి పెళ్లి చేసినాను. అమ్మాయికి ఒక కూతురు. అబ్బాయి నాలాగా లవ్ మ్యారేజ్ చేసుకున్నాడు. అతనికి ఇద్దరు కూతుర్లు.
ఎంకరేజ్ చేశారు మీరు, మీ పాటలో నడుస్తున్నాడు మీ తనయుడు.
చాలా సంతోషంగా ఏ ఒక్క ఇబ్బంది లేకుండా సాఫీగా సంసారం జరుగుతుంది. ఆకలిగా ఉన్నది అన్నము పెట్టవే పిల్ల, ఆకలిగా ఉన్నది అన్నము పెట్టవే పిల్ల, ఏ పిల్ల అన్నం పెట్టు అన్నం పెట్టు పిల్ల, నాకు ఆకలిగా ఉన్నదే మల్లా. అన్నం పెట్టు అన్నం పెట్టు పిల్ల, నాకు ఆకలిగా ఉన్నదే మల్లా. మంచి కూర చేసి పెట్టు పిల్ల, నా మనసు నిండా నిద్రపోత పిల్ల. మంచి కూర చేసి పెట్టే పిల్ల, నా మనసు నిండా నిద్రపోత పిల్ల. అన్నం పెట్టు, అరే అన్నం పెట్టు అన్నం పెట్టు పిల్ల, నాకు ఆకలిగా ఉన్నదే మల్లా. మంచి కూర చేసి పెట్టే పిల్ల, నా మనసు నిండా నిద్రపోత పిల్ల. రాగి పిండి అట్ట రాగి పిండి సంగటి పిల్ల, నిన్ను రాత్రికి నలిపేస్తా మల్లా. నాకు సత్త పిండి సంగటి పిల్ల, నా సత్తా చూపిస్తానే పిల్ల. రాగి పిండి సంగటి పిల్ల, నిన్ను రాత్రికి నలిపేస్తా మల్లా. నాకు సత్త పిండి సంగటి పిల్ల, నా సత్తా చూపిస్తానే పిల్ల. సత్తన్నం నాకు పెట్టు చల్లబడిపోతాను, పాయసాన్నం చేసి పెట్టు పడుకోనే ఉంటాను, గుమ్మడికాయ కూర పెట్టు గుట్టగా పడుకుంటాను. అది ఇది చేసి పెట్టే పిల్ల, నీకైపోతాదే పండగ మల్లా. అది ఇది చేసి పెట్టే పిల్ల, నీకైపోతాదే పండగ మల్లా. అది ఇది చేసి పెట్టే పిల్ల, నీకైపోతాదే పండగ మల్లా.
రాయలసీమకి తెలంగాణకి చాలా అనుబంధాలు ఉంటాయి. అండ్ మన తెలంగాణ సాహిత్యానికి రాయలసీమ సాహిత్యానికి దగ్గటి సంబంధాలు ఉంటాయి. చాలా చక్కటి పాటలు పాడుతున్నారు. ఇక్కడ మన తెలంగాణ ఫోక్ సాంగ్ కి చాలా యాజ్ సేమ్ ఉన్నాయి అవి ఇవి సాంగ్స్.
సేమ్ ఉన్నాయి. ఇక్కడ పాటలు కూడా చాలా బాగున్నాయి. ఇక్కడ పాటలకు మేమందరం ఇన్స్పైర్ అయినాము, చాలా బాగున్నాయి.
మీరు మీరు మాట్లాడండి,
ఆ పాటలకు మా పాటలు కూడా జోడించాలనే ఒక కోరిక కలిగింది.
మీరు మాట్లాడుతున్నారు చూడండి, స్లాంగ్ ఒకటి బాగుండాయి సంథింగ్, మీరు ఒక రకమైన స్లాంగ్ యూజ్ చేస్తారు కదా, ఆ స్లాంగ్ ని బేస్ చేసుకొని ఏమైనా సాంగ్ పాడతారు?
అవునవును, అంటే ఇప్పుడు ఆ లాంగ్వేజ్ లో నేను పాడేటి అన్ని.
సార్ తెలంగాణ నేచర్ కి దగ్గరగా ఉన్నాయి.
ఓకే ఓకే,
మీ ఆంధ్ర నేచర్ అంటే పర్టికులర్ గా ఫే చూపించేటట్లు ఒక సాంగ్ ఉండాలి, అంత మంచి మంచి బే.
అంతే ఉంటాయి. జిల్లేడి జిల్లేడి మందాలన ఢిల్లీ పాకాల మందా, నువ్వు కట్టిండే చీర మీద మనసాయ బామ ఢిల్లీ పాకాల మందా. జిల్లే జిల్లేడి మందాలన ఢిల్లీ పాకాల అరే జిల్లేడి మందా నల్లనా ఢిల్లీ పకాల మందా, నువ్వు కట్టిండే నువ్వు కట్టిండే ఆ కట్టిండే చీర మీద మనసాయ బామ ఢిల్లీ పకాల మందా. జిల్లేడి మందా నల్లనా ఢిల్లీ పకాల మందా, నువ్వు తొడిగిండే నువ్వు తొడిగిండే రేఖ మీద మనసాయ బామ ఢిల్లీ పకాల మందా. లేడి మందా నల్లనా ఢిల్లీ పకాల మందా, ఈ వంపు సొంపుల మీద మనసాయ బామ ఢిల్లీ పకాల మందా. నీ లేత లేత సొగసులపై మనసాయ బామ ఢిల్లీ పకాల మందా. దిల్లే దిల్లేడి మందా నల్లనా ఢిల్లీ పకాల మందా, నీ బూరి బూరి బుగ్గలపై మనసాయ బామ ఢిల్లీ పకాల మందా. నీ కందేడి కండలపై మనసాయ బామ ఢిల్లీ పకాల మందా. లేడి మందా నల్లనా ఢిల్లీ పకాల మందా, నీ నడుముకున్న మడతపైన మనసాయ బామ ఢిల్లీ పకాల మందా. లేడి మందా నల్లనా ఢిల్లీ పకాల మందా, నీ వంపు సొంపుల మీద మనసాయ బామ ఢిల్లీ పకాల మందా. అత్తా నువ్వెంత మంచిదానవే, ఆడపిల్లనే గన్నావే, ఆడపిల్లనే గన్నావే, మంచి అందగత్తినే గన్నావే. అత్తా నువ్వెంత మంచిదానవే, ఆడపిల్లనే గన్నావే, ఆడపిల్లనే గన్నావే, మంచి అందగత్తినే గన్నావే. అనురాగానికి తీపి గుర్తుగా అందాల బొమ్మను గన్నావే. అత్తా నువ్వెంత మంచిదానవే, ఆడపిల్లనే గన్నావే, ఆడపిల్లనే గన్నావే, మంచి అందగత్తినే గన్నావే. ఆ బ్రహ్మదేవునికి దిమ్మ తిరిగి బంగారు బొమ్మను కన్నావే. అత్తా నువ్వెంత మంచిదానవే, ఆడపిల్లనే గన్నావే, ఆడపిల్లనే గన్నావే, మంచి అందగత్తినే గన్నావే. అనురాగానికి తీపి గుర్తుగా అందాల బొమ్మను కన్నావే, అందాల బొమ్మను కన్నావే, మంచి అనువైన బొమ్మను కన్నావే.
అక్షయ్ రికార్డింగ్ స్టూడియోలో మీ పాట మీతోన పాటలు పాడించి మా స్టూడియో మా ఛానల్లోనే రిలీజ్ చేపిస్తాము. మీకు మంచి చక్కటి అవకాశాన్ని కల్పిస్తాము. ఇంకా మీరు మంచి మంచి సాంగ్స్ పాడి మీరు బాగా ఫేమస్ అవ్వాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూసారు కదా, మన రాయలసీమ నుంచి వచ్చి ఇక్కడ దాకా మన తెలంగాణలో చాలా చక్కటి పాటలు పాడారు. అన్నగారిని ఇన్స్పైర్ తీసుకొని ఇంకా రావాలి మన స్టూడియోకి. మా స్టూడియో అవకాశాన్ని కల్పిస్తుంది. చాలా చక్కటి పాటలు పాడే అవకాశాన్ని మీరు అందరు సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
వదిన వదిన జెండాలు పల్లొదినా, జెండా ఒక్కసారి ఊపు చూడే వదినా. వదిన వదిన జెండాలు పల్లొదినా, జెండా ఒక్కసారి ఊపు చూడే వదినా.
జెండా ఒక్కసారి, జెండా ఒక్కసారి, జెండా ఒక్కసారి ఊపి చూడే వదినా, జన్మ జన్మకు గుర్తుంట వదినా, వదిన వదినా జెండా వదినా, జెండా ఒక్కసారి, జెండా ఒక్కసారి ఊపి చూడే వదినా, జెండా ఒక్కసారి ఊపి చూడే వదినా, జన్మ జన్మకు గుర్తుంట వదినా, జన్మ జన్మకు గుర్తుంట వదినా, ఎల్లకాలము యాదుంట వదినా, జన్మ జన్మకు గుర్తుంట వదినా, ఎల్లకాలము యాదుంట వదినా, వదిన వదినా వదిన వదినా వదిన వదినా జెండా వదినా, జెండా ఒక్కసారి ఊపి చూడే వదినా.
మా యూట్యూబ్ ఛానల్ ద్వారా అందరికీ అవకాశాన్ని కల్పిస్తున్నాం. తెలంగాణ, రాయలసీమ ఇంకా వేరే స్టేట్, అదర్ స్టేట్ వాళ్ళకు కూడా మేము ఇక్కడ అవకాశాన్ని కల్పిస్తాం. మీలో ఉన్న కళని, నైపుణ్యాన్ని మా స్టూడియోకి వచ్చి అందరికీ మీరు తెలిసే ప్రయత్నంగా ప్రయత్నపూర్వకంగా మేము ఈ అవకాశాన్ని కల్పిస్తున్నాం. కాబట్టి ఇంకా ఎవరైనా పాటలు పాడాలి, ఇంకా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటే కింద స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న నంబర్కి సంప్రదించి మీ వివరాలు మాకు పంపించండి. మేము ఖచ్చితంగా కాంటాక్ట్ అవుతాం, మీకు అవకాశాన్ని కల్పిస్తాం. ఈ అవకాశాన్ని మీరందరూ సద్వినియోగపరచుకోగలరని ఇంతటితో నమస్తే అండి.
నమస్తే. నమస్తే మేడం. నేను ఇంత దూరం వచ్చి ఇంత దూరం ట్రావెల్ చేసి అన్న అనుబంధాన్ని గ్రహించాను, అన్న మంచితనాన్ని నేను చొరగొన్నాను. ఖచ్చితంగా అన్న కోసము, నా కోసము, నీ కోసము, నా స్టూడియో కోసము, అందరి కోసము ఖచ్చితంగా మాకు వచ్చిన పాటలన్నీ తెచ్చి ఇక్కడ పాడి ఖచ్చితంగా జనాల కోసము మనం ఇంప్రెస్గా తీసుకొని అందరికీ పంపిస్తాం. ఆ తెలంగాణ, రాయలసీమ, ఉత్తర కోస్తా అన్ని దిక్కుల మన పాటలు వ్యాపించేట్లుగా మన స్టూడియో మంచి గుర్తింపు తెచ్చుకునేట్టుగా మన రామన్న గారిని నేను కూడా ఒక అగ్రస్థానంలో చూస్తాను. అన్న నాకు అవకాశం ఉంది, నాకు కూడా కొంచెం మంచి అవకాశం కల్పిస్తారు. ఆ ఈ ఈ విధంగా చేస్తున్నందుకు చిత్తూరు జిల్లా వాసులకు, వన్ not six రాముడి గారి పల్లి పులిచెర్ల మండల వాసులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన ఊరి నుంచి ఇక్కడ వచ్చి పాడుతున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, అందరూ ఆదరించండి.
అక్షయ్ రికార్డింగ్ స్టూడియోలో మీ పాట మీతో పాటలు పాడించి మా స్టూడియో మా ఛానల్లోనే రిలీజ్ చేపిస్తాము. మీకు మంచి చక్కటి అవకాశాన్ని కల్పిస్తాము. ఇంకా మీరు మంచి మంచి సాంగ్స్ పాడి మీరు బాగా ఫేమస్ అవ్వాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. చూసారు కదా, మన రాయలసీమ నుంచి వచ్చి ఇక్కడ దాకా మన తెలంగాణలో చాలా చక్కటి పాటలు పాడారు. అన్నగారిని ఇన్స్పైర్ తీసుకొని ఇంకా రావాలి మన స్టూడియోకి. మా స్టూడియో అవకాశాన్ని కల్పిస్తుంది. చాలా చక్కటి పాటలు పాడే అవకాశాన్ని మీరు అందరూ సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.